సిఐటియు కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా బద్వేల్ సిపిఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు పి చాంద్ పాషా మాట్లాడుతూ, కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్న పేరూరు గ్రామంలో దళిత కులానికి చెందిన కదిరి ప్రభాకర్పై కాలే నూనె పోసి గాయపరిచిన గజ్జల వెంకట సుబ్బారెడ్డిని వెంటనే అరెస్టు చేయాలని సిపిఎం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. దళితుడైన కదిరి ప్రభాకర్ పక్క గ్రామానికి వెళ్లి తిరిగి వస్తుండగా నీరసపడి కళ్ళు తిరిగి పడే నేపథ్యంలో పెన్న పేరూరు ఉన్న బండపైన సొమ్మసిల్లి పడిపోవడంతో ఆ బండ అగ్రకులస్తులైనందున దళితుడు అయినా నువ్వు మా అరుగు మీదనే కూర్చుంటావా అని బండ బూతులు తిడుతూ అతనిని కొట్టడం జరిగిందని అన్నారు. అనవసరంగా నన్ను కొడుతున్నావు ఏమని ప్రశ్నించిన కదిరి ప్రభాకర్ పై కాలే నూనె పోసి గాయపరచడం సభ్య సమాజం తలదించుకునే విధముగా ప్రవర్తించడం దారుణమన్నారు. అగ్రకులాల అహంకారానికి పరాకాష్ఠని అన్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా నేటికి అనేక గ్రామాల్లో అగ్రకుల పెత్తందారు వ్యవస్థ నడుస్తోందని అన్నారు. అంటరానితనం సమస్య పోలేదని వారు అన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డ అతన్ని వెంటనే అరెస్టు చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో నేటికి కుల అహంకారంతో దళితులపైన దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని, వాటిపైన చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమవుతున్నారని వారన్నారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ నాయకులు ఈ రమణయ్య, పి రవిచంద్ర పాల్గొన్నారు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్నపెరూరు గ్రామం నందు గత రెండు రోజుల క్రితం కదిరి ప్రభాకర్ అనే పై అతని పైన అగ్రకులస్తుడైన వెంకట సుబ్బారెడ్డి కాగే నూనె వేసి కదిరి ప్రభాకర్ని కాల్చడం జరిగింది. ఈ ఘటన మానవత్వానికి మాయని మచ్చగా మారింది. ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం ఎమ్మటే చర్యలు తీసుకోవాలి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా నేటికి దళితులపైన ఎక్కడో ఒక ప్రాంతంలో దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడుల్ని సిపిఎం పార్టీ ఖండిస్తుంది. ఇలాంటి ఘటనలు జరగకుండా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. కదిరి ప్రభాకర్ న్యాయమైన మెరుగైన వైద్యం చేయించాలని డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంబడే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో సిపిఎం పార్టీ మరియు అన్ని పార్టీలు కలుపుకొని, ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. చాంద్ బాషా, సిపిఎం పార్టీ బద్వేల్ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు.